ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఆ తృతీయ మూడో రోజు బెజవాడ ఇంద్రకీలాద్రిపై అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిచ్చిన కనకదుర్గమ్మ తల్లి. ఉర్వి సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారీనీల సమాన కుంతలధరి నిత్యాన్న దానేశ్వరి సాక్షాత్ మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కూడా ఇక్కడ ఉంది. అదే కాశీ అన్నపూర్ణ ఆలయము. ఇక్కడ ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తిగా కొలుస్తారు ఇక్కడ భక్తులు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు అక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గల్లీలోని దశస్వమేధ్ రోడ్డులో అన్నపూర్ణమ్మ ఆలయం కూడా ఉంటుంది. అన్నపూర్ణాదేవి కథ ఇప్పుడు విందాము. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోయిందిట. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్షపాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో నిర్వహించే అన్నకూటు ఉత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణమ్మ ఆలయాన్ని కూడా దర్శించుకొని వెళతారు. అన్నపూర్ణాదేవిని ఈరోజు తెల్లని పుష్పాలతో పూజించాలి. హ్రీం శ్రీం క్లీం ఓం నమో భాగవత్యాన్నపూర్ణేశ మమాభిలాషిత మహీదేవ్యన్నం స్వాహ అని ఈ మంత్రంతో శ్రీ అన్నపూర్ణాదేవిని ఈ మంత్రంతో జపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలిగి వారికి ఈతి బాధలు తగ్గి ఆకలికి అన్నానికి ఎటువంటి కొదువ ఉండదనని చెబుతారు. అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం, పొంగలి నివేదించాలి. అన్నపూర్ణ అష్టోత్తరము, స్తోత్రాలు పారాయణం చేయడము మంచిది. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. మనకు కాశీలో అన్నకూట్ ఉత్సవం అనని ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్నకూటు పండుగలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజులలో అన్నపూర్ణ ఆలయం గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో నిర్వహించే అన్నకూటు ఉత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారు. వారికి ఇక్కడ ప్రత్యేక నాణేలను కూడా పంపిణీ చేస్తారు. కాశీలో ప్రజలు ఎవరు ఆకలితో ఉండకుండా అన్నపూర్ణాదేవి చూసుకుంటుందనని భక్తులు ఇప్పటికీ కూడా విశ్వసిస్తారు. పరమశివుడు అంతటి వాడే ఆది భిక్షువు రూపంలో అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి భిక్షము అడిగితే అప్పుడు అన్నపూర్ణాదేవి బంగారు గిన్నెతో బంగారు గరిటెతో ఆది భిక్షువునకు అయినటువంటి ఆ పరమశివుడికి భిక్షను సమర్పించిందిట. ఇలా కాశీ అన్నపూర్ణాదేవిగా ఈరోజు కనకదుర్గమ్మ అలంకరణ వీక్షించండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.